Hi friends, welcome back to our channel. నిన్న వీడియో అయితే పెట్టడానికి కుదరలేదండి, కరెంటు లేదు, చాలా లేట్ అయింది. ఇంకా ఇప్పుడు అప్లోడ్ చేయడం కష్టం అని చెప్పేసి నిన్న అయితే వీడియో రికార్డ్ చేయడానికి కూడా ఛార్జింగ్ లేదు, అందుకని నిన్న వీడియో పెట్టలేదండి. ఈ రోజు క్లాస్లో ఏంటంటే ఈ రోజు నుంచి మనకు మెయిన్ క్లాసెస్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఈ రోజు ఏంటంటే మనము బ్లౌజ్ని యూజ్ చేసుకొని, మన బ్లౌజ్ని యూజ్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ వేసుకోవాలి అని చెప్పేసి ఈ రోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మనం కట్ చేసే బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనకు వచ్చే ఫ్రంట్ పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ మొత్తం ఉంటుంది కాబట్టి మనం బ్యాక్ పార్ట్లో ఏ మిస్టేక్స్ చేసినా బ్లౌజ్ మొత్తం పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు క్లాస్ని మొత్తం కూడా క్లియర్గా వినండి, మొత్తం చివరి వరకు వినండి. చివరి వరకు వింటే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఒక బ్లౌజ్ తీసుకున్నాను. మెజర్ నా కొలత బ్లౌజ్ నేను ఇక్కడ తీసుకున్నాను. మీ దగ్గర కంపల్సరీ స్కేల్స్ ఉండాలండి. బ్లౌజ్ కటింగ్కి వచ్చేటప్పటికి కంపల్సరీ ఈ స్కేల్స్, ఈ 2 స్కేల్స్ ఉండాలి, అలాగే సీజర్ ఉండాలి. ఇక్కడ చూడండి, నేను వచ్చేసి 1 మీటర్ పీస్ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ మీకు చూపించడానికి షార్ట్ హ్యాండ్సే, షార్ట్ హ్యాండ్స్కి 80 సెంటీమీటర్స్ సరిపోతుంది. కానీ మీరు బిగినర్స్ ఉంటారు, మీకు కొంచెం క్లాత్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకోవడానికి రాదు కాబట్టి నేను ఇక్కడ 1 మీటర్ క్లాత్ పైన చూపిస్తున్నాను. నేను ఇప్పుడు కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకున్నాను కదా, మీకు కూడా ఇదే 80 సెంటీమీటర్స్లో తీసుకుంటే మీకు కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వకపోతే, లేదంటే మీ బ్లౌజ్ చిన్న సైజ్ కానీ పెద్ద సైజ్ కానీ ఉందనుకోండి, అప్పుడు మీకు ఇబ్బంది అనిపిస్తుంది. అందుకే నేను ఇక్కడ 1 మీటర్ క్లాత్ తీసుకొని చూపిస్తున్నాను. సేమ్ నేను ఏ విధంగా అయితే మార్కింగ్ వేస్తున్నానో మీరు మీ బ్లౌజ్తో అదే విధంగా మార్కింగ్ వేసుకోవచ్చండి, ఓకేనా? ఇక్కడ చూడండి, ఫస్ట్ బ్లౌజ్ని మనం రివర్స్ చేయాలి. ఈ విధంగా రివర్స్ చేసేసి పెట్టుకోవాలన్నమాట. మనం బ్లౌజ్ని మనం ముందుగా బ్లౌజ్ని రివర్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనకేంటంటే ఈ బ్లౌజ్ పీస్ వేసుకునేటప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఇక్కడ ఈ ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ వైపు ఉండాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. అంటే ఫ్రంట్ ఓపెన్ పెట్టుకునే వాళ్ళకి ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు, ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ వైపు ఉండాలి, ఓకేనా? ఇక్కడ మనకు ఇక్కడ నేను వాష్ చేయలేదు కాబట్టి ఇక్కడ నాకు కరెక్ట్ గా సేమ్ ఉంది. అయినా చూడండి, పై పీస్ ఏమో పై వైపు ఉంది, లోపల పీస్ అంటే ఈ క్లాత్ అనేది లోపల వైపు ఉంది. ఇక్కడ ఫస్ట్ మనం ఏ బ్లౌజ్ పీస్ కట్ చేసినా మనం ఇక్కడ హెచ్చు తగ్గులు అనేవి తీసేయాలన్నమాట. తీసేసి స్టార్ట్ చేయాలి. ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ అనేది వేసుకుంటే మనకు హెచ్చు తగ్గులు అనేవి పోతాయి అన్నమాట. ఇప్పుడు హెచ్చు తగ్గులన్నీ తీసేయాలి.
చూసారు కదా, ఇప్పుడు హెచ్చు తగ్గులన్నీ తీసేసిన తర్వాత ఇక్కడ నుంచి మనకు బ్లౌజ్ పార్ట్స్ వైజ్గా చెప్తాను, అంటే పాయింట్స్ వైజ్గా చెప్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే మనం ఏ బ్లౌజ్ తీసుకున్నా సరే, ఎంత సైజ్ బ్లౌజ్ తీసుకున్నా సరే ఖర్చు కోసం పావించ్ అనేది ఒక మార్జిన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఖర్చు కోసం నడుం దగ్గర మనకు నడుం పట్టి వస్తుంది కదా, దానికి ఖర్చు కోసం ఒక పావించ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి, ముందుగానే వేసుకోవాలి. అది ఫస్ట్ పాయింట్. మీ దగ్గర ఒక బుక్ కానీ లేదా ఒక బుక్ పెట్టుకొని మీరు ఈ పాయింట్స్ అన్ని నోట్ చేసుకోండి, ప్రతిసారి వీడియో చూడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్. అయితే సెకండ్ పాయింట్ ఏంటి అంటే మనం బ్లౌజ్ హైట్ తీసుకోవాలి. బ్లౌజ్ హైట్ ఎక్కడి నుంచి తీసుకోవాలి అంటే మనకి ఇక్కడ షోల్డర్ నుంచి బ్యాక్ డాట్ వరకు ఇలా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, టేప్తో చూపిస్తాను నేను మీకు. ఇక్కడ నుంచి ఇలా back dot, shoulder middle point నుంచి బ్యాక్ డాట్ వరకు ఇలా పట్టుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ 14.5 వచ్చింది. ఈ 14.5ని బ్లౌజ్ హైట్గా, ఇది స్టెప్ 2. ఇక్కడ మనం ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి 14.5 బ్లౌజ్ హైట్, ఇది స్టెప్ 2. తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ హైట్ మార్కింగ్ చేసుకున్నాం. ఇక్కడ మనకు షోల్డర్ ఖర్చు కావాలి కదా, ఈ షోల్డర్ ఖర్చు కోసం మరొక హాఫ్ ఇంచ్, ఇది వచ్చేసి స్టెప్ 3. ఓకేనా? ఇప్పుడు మనం ఏంటి, ఏ బ్లౌజ్ అయినా సరే మన నడుము లూజ్ని బట్టి మనం షోల్డర్ అనేది తీసుకుంటాం. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎంత వచ్చిందో టోటల్ చూసుకోవాలి. చూడండి, నాకు 15.5 వచ్చింది. ఇదే 15.5ను ఇక్కడ వైపు కూడా పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత మనకు నడుము లూజ్ని బేస్ చేసుకొని మనం టోటల్ షోల్డర్ అనేది తీసుకుంటాం కాబట్టి ఫస్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. నడుము లూజ్ ఎలా చూసుకోవాలంటే ఇక్కడ మనకు కాజా పట్టీ ఉంది కదా, ఈ కాజా పట్టీని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ కాజా పట్టీతో మనం యాడ్ చేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అనేది లూజ్ అయిపోతుంది. కాబట్టి ఈ కాజా పట్టీని ఇలా ఫోల్డ్ చేసేసి ఇక్కడ నుంచి టేప్తో మెజర్ చేయాలి. ఇలా చూసారు కదా, నాకు 30.5 వచ్చింది, 30.5 మనం ఇక్కడ రాసుకోవాలి. 30.5 వచ్చింది. దీంట్లో నాలుగో భాగం ఏ విధంగా తీసుకోవాలంటే ఇక్కడికి మనం టేప్ని 4 భాగాలుగా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఇప్పుడు 2 భాగాలు వచ్చాయి కదా, మళ్ళీ దీన్ని 2 భాగాలుగా ఇలా టేప్ని 4 మడతలు చేసాము అంటే మనకు మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, 7.5 మీద నాకు ఒక గీత అనేది వచ్చింది, అది ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకుంటున్నాం.
ఓకేనా? ఇక్కడ నుంచి ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఫోర్త్ పాయింట్. ఓకేనా? నడుము లూజు మనం మెజర్ చేసుకోవడం ఫోర్త్ పాయింట్. ఇక్కడ నుంచి మనకు 1 ఇంచ్ డాట్స్ కోసం, బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి ఫిఫ్త్ పాయింట్. ఏంటి అంటే నడుము లూజ్కి 1 ఇంచ్ బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచ్ యాడ్ చేయడం ఫిఫ్త్ పాయింట్. ఆ తర్వాత ఈ 1 ఇంచ్ యాడ్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఖర్చు కోసం, మన ఖర్చు కోసం అంటే ఖర్చు అనేది ఒక్కొక్కరికి ఎక్కువ కావాలి తక్కువ కావాలి అని ఉంటుంది, అది కస్టమర్ చాయిస్ ని బట్టి ఉంటుంది. ఇక్కడ నేనైతే ఖర్చు కోసం 1.5 ఇంచ్ తీస్తున్నా. చూడండి, ఇక్కడ 1.5 ఇంచ్ ఖర్చు కోసం 1.5 ఇంచ్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి సిక్స్త్ పాయింట్. ఇప్పుడు ఈ బ్యాక్ అంటే ఇక్కడ నడుము దగ్గర మెజర్మెంట్ అయిపోయిన తర్వాత ఈ వచ్చిన దాన్ని బట్టి, ఇక్కడ వచ్చిన దాన్ని బట్టి మనం టోటల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ 30.5 వచ్చింది. అయితే ఈ 30కి ఎక్కువ వచ్చింది, ఒక 0.5 ఎక్కువ వచ్చింది కాబట్టి మనం ఇక్కడ ఏంటంటే 2.5 ఇంచులు కూడా తీసుకోవచ్చు. అంటే నెక్ విడ్త్, అంటే టోటల్ షోల్డర్ వచ్చేసి 5.5 కూడా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే కస్టమర్కి వాళ్ళకు నెక్ విడ్త్ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు మనం టోటల్ షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకోవాలి. కస్టమర్కి నెక్ విడ్త్ తక్కువ కావాలి, నెక్ డీప్ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు మనం టోటల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? ఇది కస్టమర్ చాయిస్ ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే నెక్ విడ్త్ తక్కువ ఉండాలి కానీ నెక్ డీప్ ఎక్కువ ఉండాలి, కొంతమందికి నెక్ డీప్ ఉండాలి అలాగే నెక్ విడ్త్ ఉండాలి. ఇది కస్టమర్ చాయిస్ ని బట్టి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను టోటల్ షోల్డర్కి 5 ఇంచులు తీసుకుంటున్నా. ఇదే 5 ఇంచుల్ని మనం కింది వైపుకి కూడా మార్కింగ్ వేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను బేస్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకున్నాం కదా. ఓకే, ఇది వచ్చి సెవెంత్ పాయింట్, సారీ అండి, ఇది వచ్చేసి ఎయిత్ పాయింట్. టోటల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకోవడం సెవెంత్ పాయింట్. మనం షోల్డర్ తీసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ తీసుకుంటాం కాబట్టి ఇది వచ్చేసి ఎయిత్ పాయింట్. ఇక్కడ నుంచి మనం ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, 6 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? ఇదే 6 ఇంచుల్ని ఇటువైపు కూడా స్ట్రైట్గా వేసి ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మనం ఇక్కడ నడుము లూజ్ తీసుకున్నాం. మనకి చెస్ట్ లూజ్ ఎలా వస్తుంది, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి. నడుము లూజ్ ని బేస్ చేసుకొని చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. మనం మనకు వచ్చిన నడుము లూజ్ ఏదైతే ఉందో ఫోర్త్ పార్ట్ కి దానికి 1 ఇంచ్ అంటే ఇక్కడ చూడండి మనకు నడుము లూజ్ వచ్చేసి 7.75 వచ్చింది కదా. ఇక్కడ 7.75ని మార్కింగ్ చేసుకొని దీనికి మనం 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాము అంటే మనకు చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఇక్కడ ఎందుకు అంటే 1 ఇంచ్ ఇక్కడ మనం యాడ్ చేసుకున్నాము అంటే మన నడుము లూజ్ కి మనం 4 ఇంచులు యాడ్ చేసుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఫోల్డింగ్ మీద ఉంటుంది, అలాగే ఫ్రంట్ కి బ్యాక్ కి కలిపి 4 ఇంచులు అవుతుంది. అంటే ఇక్కడ మనం వచ్చిన నడుము లూజ్ కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఖర్చు కోసం ఎంత తీసుకున్నాను, 1.5 ఇంచ్. ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉంది అనుకోండి, చెస్ట్ ఎక్కువగా ఉంటే ఏం చేయాలి, ఇక్కడ 1.5 ఇంచులు తీసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనకు వచ్చిన నడుము లూజ్కి 1 ఇంచ్ యాడ్ చేస్తే మనకు చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి ఖర్చు కోసం 1.5 ఇంచు, అంటే మనం కింద 1.5 ఇంచ్ ఖర్చు కోసం తీసుకున్నాం కదా, అదే 1.5 ఇంచుని ఇక్కడ ఖర్చు కోసం తీసుకున్నాం. ఇప్పుడు ఈ లైన్ ని స్కిప్ చేయాలన్నమాట. దీనికి స్ట్రైట్ గా లైన్ వేసుకోకుండా మనం డాట్స్ కి ఎక్కడైతే తీసుకున్నామో, చెస్ట్ లూజ్ కి ఎక్కడైతే తీసుకున్నామో ఈ రెండింటిని బేస్ చేసుకొని స్ట్రైట్ గా లైన్ వేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఖర్చు కోసం మనం తీసుకున్నాం కదా, దానికి స్ట్రైట్ గా వేసుకోవాలి. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మనం ఏంటంటే ఆర్మ్ రౌండ్ కోసం ఎంత తీసుకుంటున్నాం. ఇక్కడ నేనైతే 1.5 ఇంచులనే తీసుకుంటున్నా ఆర్మ్ రౌండ్ కోసం. ఒకవేళ ఇది పెద్ద సైజ్ బ్లౌజు అంటే 34, 35, 36 అలా ఉంటే ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం మనం 1.75 నుంచి 2 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఇది మీడియం సైజే కాబట్టి నేను ఇక్కడ 1.5 అనేది మార్కింగ్ వేస్తున్నా. ఇలా దీన్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ ఈ కర్వ్ స్కేల్ యూస్ చేసి మనం ఆర్మ్ కర్వ్ అనేది తీసుకోవాలి. అయితే చూడండి, ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ ఈ లైన్ కి టచ్ అవ్వట్లేదు. ఇక్కడ ఈ లైన్ కి టచ్ అవ్వాలంటే ఏం చేయాలంటే హాఫ్ హాఫ్ తీసుకోవాలన్నమాట. ఇగో ఈ విధంగా ఇలా పెట్టి మళ్ళీ స్కేల్ని ఇలా తిప్పి ఇలా తీసుకుంటే మనకు ఆర్మ్ కర్వ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకు ఆర్మ్ రౌండ్ తీసుకోవడం అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి 1.5. ఓకేనా? ఇక్కడ నుంచి మనం నెక్ కోసం ఎంత తీసుకుంటున్నాం, మనం ఇక్కడ నెక్ కోసం వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాం, నెక్ లూజ్ కోసం, నెక్ విడ్త్ కోసం. ఓకేనా? ఇక్కడ మనము నెక్ డౌన్ అంటే నెక్ డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మనం బ్లౌజ్ ఎంత ఉందో చూసుకోవాలి. మనకు బ్లౌజ్ కి ఇక్కడ కప్పు ఉంటుంది కదా, ఈ కప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ కప్ ని దీన్ని బట్టి మనం నెక్ డౌన్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ మనం ఖర్చు కోసం పావించి తీసుకున్నాం కదా, అక్కడ నుంచి పైకి ఇలా మనం సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డింగ్ చేస్తే మనకి ఇక్కడ వచ్చేది మెయిన్ పాయింట్ అన్నమాట.
ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. అంటే ఈ వచ్చింది మొత్తం మనకు నెక్ డౌన్ అనమాట. ఎంత వచ్చింది చూద్దాం. నాకు 10.5 అనేది వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడ మనం 2 ఇంచులు తీసుకున్నాము అంటే ఇక్కడ 2.5 ఇంచులు తీసుకోవాలి కంపల్సరీ. మనం షోల్డర్ మీద తీసుకున్న దానికంటే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని నెక్ డీప్ దగ్గర తీసుకోవాలన్నమాట, నెక్ రౌండ్ కోసం. ఇక్కడ నేను 2.5 ఇంచులకు మార్కింగ్ అనేది వేస్తున్నా. ఇప్పుడు దీన్ని అంటే 2 ఇంచుల మార్కింగ్ని అలాగే 2.5 ఇంచుల మార్కింగ్ని రెండింటిని బేస్ చేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా. ఇక్కడ కరువు కోసం ఇక్కడ మనకు నచ్చిన షేప్ మనం వి షేప్ కానీ రౌండ్ షేప్ కానీ ఏదైనా మనకు నచ్చిన షేప్ మనం పెట్టుకోవచ్చు. నేనైతే మీరు బిగినర్స్ కాబట్టి మీకు ఇక్కడ రౌండ్ షేప్ అనేది కట్ చేసి చూపిస్తున్నాను. మనం చూడండి, మనకు ఎక్కువ రౌండ్గా అంటే డీప్గా అనిపించాలి అనుకుంటే ఇలా పెట్టుకోవాలి. లేదు మరీ అంత వెడల్పుగా డీప్గా అవసరం లేదు అనుకుంటే మనం స్కేల్ని ఇలా టర్న్ చేసుకోవాలి. ఈ స్కేల్ అనేది ఏంటంటే మనం టర్న్ చేసుకున్న దాన్ని బట్టి రౌండే వస్తుంది కానీ డీప్ అనేది తక్కువ వస్తుంది అనమాట. మనం మన ఇష్టం వచ్చినట్టు మనం డిజైన్ చేసుకోవచ్చు ఈ స్కేల్తో. ఇక్కడ నేను ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఓకేనా, ఇక్కడ ఇదంతా అయిపోయింది కదా. ఇప్పుడు మనకు బ్యాక్ డాట్స్ కోసం ఏ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ డాట్స్ కోసం వచ్చేసి ఇక్కడ మనకు డాట్స్ కోసం తీసుకున్నాం కదా 1 ఇంచు, ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ వరకు, అంటే ఈ ఖర్చు కోసం తీసుకున్న 1.5 ఇంచ్ని వదిలేసి మనం డాట్స్ కోసం తీసుకున్న దగ్గర నుంచి మనం చూసుకుంటే ఇందులో సగానికి ఇలా టేప్ని మనం సగానికి ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇందులో సగం వస్తుంది కదా, ఈ సగానికి మనం మార్కింగ్ వేసుకోవాలి. ఈ సగానికి మార్కింగ్ వేసుకుంటే మనకి ఇక్కడ బ్యాక్ డాట్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఈ బ్యాక్ డాట్స్ ఎంత తీసుకోవాలి అంటే ఈ మనం మార్కింగ్ వేసుకున్న దగ్గర నుంచి ఇటువైపుకి హాఫ్ ఇంచు, అలాగే ఇటువైపుకి హాఫ్ ఇంచు, అంటే ఇటువైపుకి హాఫ్ ఇంచు అలాగే ఇటువైపుకి హాఫ్ ఇంచు ఇలా తీసుకున్నాం అనుకో. ఇప్పుడు బ్యాక్ డాట్ హైట్ ఎంత తీసుకోవాలి, మనం బ్యాక్ డాట్ హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా, బ్యాక్ డాట్ హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోవాలి. చూడండి మీకు ఇలా వస్తుంది బ్యాక్ డాట్. ఇప్పుడు మనం బ్యాక్ డాట్ వేసుకున్నాం అనుకోండి, మనకేమవుతుంది ఇక్కడ కొంచెం ముడతల్లాగా అనిపిస్తుంది. అలా మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత ముడతల్లాగా ఉండకుండా ఉండడం కోసం ఇక్కడ ఒక పావించుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ పావించుకి మార్కింగ్ వేసుకొని ఇక్కడ బ్యాక్ డాట్కి వస్తుంది కదా చివరి కుట్టు, ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా ఇలా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకొని కట్ చేయాలన్నమాట. ఇలా మార్కింగ్ వేసుకొని కట్ చేసాం అనుకోండి, మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట. మనకు కుట్టిన తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా ముడతలు రావడం కానీ, బ్యాక్ సైడ్ చాలా వరకు చిన్న చిన్న ముడతలు వస్తాయి కదా ఈ ప్లేస్ లో మనకు ఆర్మ్ కింద, అక్కడ ఆ ముడతలు రాకుండా మనం ఇక్కడ మంచి షేప్ తీసుకున్నాం అనుకోండి కరెక్ట్ గా వస్తుంది. లేదంటే కొంతమంది బ్లౌజులు ఇక్కడ వైపు కిందికి ఉంటాయి, ఇక్కడ వచ్చేసి పైకి ఉంటుంది బ్లౌజ్. మీరు అబ్జర్వ్ చేస్తే నాకు కామెంట్ చేయండి. ఇటు సైడ్స్ ఏమో కిందికి ఉంటుంది, సెంటర్కి వచ్చేటప్పటికి బ్లౌజ్ అనేది పైకి ఉంటుంది, అంటే లేసినట్టుగా ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఈ చిన్న షేప్ అనేది, ఈ చిన్న కర్వ్ అనేది ఇచ్చాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఓకే, అయితే మీరు కట్ చేసుకునేటప్పుడు మీరు చేయాల్సిన మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నెక్ అనేది కట్ చేయొద్దు. మనం నెక్ ఎప్పుడు కట్ చేయాలి అంటే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత నెక్ అనేది కట్ చేయాలి. ఇప్పుడు మనం ఓన్లీ ఆర్మ్ వరకు కట్ చేసుకోవాలి, సైడ్స్ మొత్తం కట్ చేయాలి, కానీ నెక్ మాత్రం కట్ చేయొద్దు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మీరు నెక్ ఇప్పుడే కట్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ అనేది నెక్ కరెక్ట్ గా రాదు, షోల్డరు ఎక్కువ తక్కువ అవుతుంది. కాబట్టి మీరు బ్యాక్ నెక్ ఇప్పుడే కట్ చేయకండి. ఇప్పుడు చూడండి, నేను మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత మనకు బ్యాక్ డాట్స్ కి మెయిన్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక ఘాటు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఇలా అనుకున్న తర్వాత ఇక్కడ ఈ కర్వ్ ఉంది కదా, ఈ నెక్ ఈ కర్వ్ ఈ రెండు కూడా ఏంటంటే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవద్దు, కానీ మార్కింగ్ వేసుకొని ఉంచుకోవాలి. ఓకేనా? ఓకే అండి, చూసారు కదా బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో, అలాగే ఏ విధంగా మార్కింగ్ వేసుకోవాలో చూసారు కదా. దీన్ని బేస్ చేసుకొని మనం హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching.